ట్వంటీ ట్వంటీ ఫోర్లో జూన్ ఆరో తారీఖు గురువారం రాత్రి వన్ ఓ క్లాక్ నుంచి ఒకటే వరుసలో పంచగ్రహ కూటమి లైన్గా ఒకే వరుసలో గ్రహాలు అనేది సేమ్ టు సేమ్ ఒకే వరుసలో ఉండే ఈ పంచగ్రహ కూటమి అనేది పన్నెండేళ్ళకు ఒకసారి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఎంతో దివ్య శక్తులు మన ప్రకృతిలో కలిసిపోతాయి.
చిక్కగా నీది వచ్చిందిరా నీ రాసి.
అలా ఇది డైరెక్ట్ లైవ్ను చూపిస్తున్నాను చూడండి.
చిక్క నీది వచ్చింది. భూమి ఆకాశం
అక్కడ వృశ్చిక రాశి ఎలా ఉంది చూడండి, పైన లైవ్ ఇది వృశ్చిక రాశి.
ఈడుంది చూడు,
అలాగే రాసులు ఎలా మనకు కనిపిస్తున్నాయో పైన చూడండి.
ఇదేనా? ఓ
మేషరాశి, అలాగే కుంభరాశి, కన్య రాశి, మిథున రాశి ఇట్లా మనకు కనిపిస్తున్నాయి చూడండి.
పెట్టినాగా డేక్ష,
మకర రాశి, ధనుర్రాశి, ఈ రాశులు కూడా లైవ్లో కనిపిస్తున్నాయి. అక్కడ గ్రహాలు కూడా ఒకే లైన్లో అనేది కనిపిస్తాయి చూడండి.
డేక్ష పెట్టినా
చూస్తుండండి.
అయింది అయింది.
ఇది కుంభరాశి ఎలా ఉంది చూడండి. అంటారు కదా కుంభరాశిలో ఇంట్లోకి వచ్చింది వృశ్చిక రాశి అట్లా. అలా చూడండి, ఈ రాశులు లైన్ ఒకే వరుసలో ఉన్నాయి చూడండి,
డబ్బలేదు ఉంది బ్లూ కలర్ డబ్బా,
ఎలా ఉన్నాయి చూడండి. అలాగే మీనరాశి చూడండి, దాని పక్కనే శని శనిగ్రహం ఉంది.
బ్లూ కలర్ డబ్బా.
మీనరాశి మధ్యన వచ్చేసి నక్షత్రాలు కూడా ఒకే వరుసలో చూడండి ఎలా ఉన్నారు. సూర్యుడు, గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు ఒకే వరుసలో ఉన్నారు. ఈ రాశి చూడండి ఎలా ఉంది. ఈ రాశి పక్కనే ఉందన్నమాట. ఇలా లైవ్లో కరెక్ట్గా ఎలా బా చూడండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ఇట్లా ఈ లైన్ దీన్ని బట్టే శాస్త్రాలు. సింహరాశి, సింహం ఎట్లా కనిపిస్తుంది చూడండి. సింహం తర్వాత కన్యా రాశి. ఈ దాన్ని బట్టే శాస్త్రజ్ఞులు, మన ఋషులు, పండితులు ఇలా అవి ఒకటొకటి చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఒక పంచాంగాన్ని రెడీ చేసి మనందరికీ మన మనుషులు పుట్టి పుట్టినప్పటి నుంచి మనం ఉన్నంత వరకు జాతకంలో రాహుకేతులు ఎలా వస్తాయి అవన్నీ ఇలా దీన్ని బట్టి ఈ గ్రహాలు అనేది అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి అన్నమాట.
ఇది ఒక బాక్స్, తెల్ల బాక్స్ తీసుకుంటావా కింద ఉన్నాయి కదా ఐస్ క్రీమ్ బాక్స్ ఉన్నాయి.
ఈ పంచ అంటే అన్ని గ్రహాలు ఐదు గ్రహాలు ఒక్క దగ్గర ఉండేదాన్నే ఈ పంచగ్రహ కూటమి అంటారు. ఇలా వచ్చినప్పుడు ఒక్కోసారి మంచి అవుతుంది, ఒక్కోసారి కొంచెం ప్రాబ్లం అవుతుంది అంతే, అంతకుమించి ఏం నష్టం కాదు. ఇక్కడ చూడండి రాశి ప్లస్ ఇలా చూడండి లైన్గా చూడండి రాసులు ఎలా ఉన్నాయో.
అటు కింద సామాన్ల కింద స్టవ్ కింద అటు.
గురువు, శని, అంగారకుడు, ఈ రాశులను బట్టే ఇంకా మన జాతకాలు అనేది నియమించి ఉంటాయి మన పుట్టుకతోని. ఇలా అంటే మన పైన ఆకాశం నుంచే మనకు అన్ని లెక్కలతో సహా మన పుట్టుక, మనం ఉండేంత వరకు మంచి చెడులు, పెళ్ళిళ్ళు కానీ మనం ఏదైనా కొన్నా చేసినా వీటి అంటే వీటి లెక్కల ప్రకారం మన జాతకం అనేది రాసి ఇయ్యబడుతుంది అన్నమాట. ఇది డైరెక్ట్ పైన లైవ్, ఇది లైవ్లో చూసుకుంటూ నేను మీకు చెప్తున్నాను. అసలు ఎంతో ఎంతో అందమైన ఎన్ని నక్షత్రాలు, ఎక్కడెక్కడ ఏముంటుంది అన్నీ ఇట్లా మొత్తం చూసే మనకందరూ మహాయోగులు, పండితులు, మహా ఋషులు ఇలా మన జాతకాన్ని రాసి చిన్న చిన్న బిట్స్తో సహా ఈ విధంగా ఇట్లుంటుంది అని చెప్పేసి అందులో మనకి మన దోషాలు, ఏదన్నా గండాలు, ఏదన్నా పనులు కాకపోవడాలు ఇలా ఉన్నప్పుడు ఇది ఏం రాసి చూడండి, మకరం ఇలా రాసి మనకిస్తారు. దాన్ని బట్టి మనము ప్రతిదీ మన ముహూర్తాలు మంచిగా పెట్టుకొని మనం అట్లా చేస్తూ ఉంటామన్నమాట.
ఏ మంచిగా ఉంది.
పూజలు కానీ, మన ఇంట్లో గృహప్రవేశాలు కానీ, మనం పిల్లలు పుట్టిన పెళ్ళిళ్ళు చేయడానికి ముహూర్తాలు, గృహప్రవేశాలు, మంచికి హోమాలు, మన జాతకంలో ఏమైనా దోషం ఉన్న హోమాలు, పూజలు ఈ ఈ ఈ లెక్కల ప్రకారమే మనకు ఇయ్యబడతారనమాట, ఇస్తూ ఉంటారు.
సరే ఆడ ఉంది కవర్ తీసుకో. అది పక్కకున్నాయి చూడు, నువ్వు కొబ్బరికాయలు పెట్టకాడనే ఉంది కవర్. రెండు ఒక దాంట్లో ఒకటి వేసుకో, కారగలేదు మళ్ళీ.
ఇది మీకు ఎందుకు లైవ్లో అంటే మనం ఎక్కువ శాతము బుక్కులలోనే గ్రహాలు ఇట్లుంటాయని చూస్తాం కదా. ఇది రియల్గా పైన మనకు శాటిలైట్ అందించే రియల్ లైవ్ ఇది.
రెండు రెండు కవర్లు.
చూడండి ఇక్కడ ఏముంది, ఏ రాశి చూడండి, తేలు, వృశ్చిక రాశి, ధనుర్రాశి. చూడండి ధనుర్రాశి ఎట్లా ఉంది, అసలు ఎంత అద్భుతమైన రియల్ కదా ఇది. ధనురాశి ఏ విధంగా ఉంది.
వీటి లెక్కల ప్రకారమే మనకు తర్వాత ఏముంది, కన్యరాశి ఎట్లా నిలబడింది చూడండి. కన్యరాశి ఈ భూమండలం అనేది ఈ విధంగా పైన అంటే పైన ఆకాశంలో ఈ విధంగా దీని ప్రభావమే మన మీద మంచి చెడులు పడుతూ ఉంటాయి.
ఇది ఏమంటే డిస్టర్బ్ అయితే.
కొన్ని కొన్ని గ్రహాలు ఏమవుతాయి అంటే ఆ గ్రహాలు ఒకటినొకటి పడనప్పుడు అవే మనకు మన ప్రపంచంలో ఇట్లా తుఫాన్లు కానీ, అకాల వర్షాలు, భూకంపాలు, రోగాలు ఇట్లాంటివి వస్తుంటాయి. దానికి తగ్గ పరిష్కారాలు అయితే ఉంటాయి. కొన్ని కొన్ని కొంచెం గండాలంటేనే కొంచెం భయము. బ్రతుకున్నప్పుడు ఏవైనా చేసుకుంటాము, మనిషి లేనప్పుడు ఏం చేసుకోలేము కదా. డైరెక్ట్ లైవ్తో తీసి మీకు రియల్గా చూపిస్తున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి.